సజీవుడు, సృష్టికర్త, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఎంతగా కనికరించి, క్షమించి, కృప చూపించి, తన దీర్ఘశాంతములో మనల్ని జ్ఞాపకం చేసుకొని ఇప్పటి వరకు మనకు బ్రతుకుటకు అవకాశమునిచ్చి దేవుణ్ణి ఆరాధించడానికి, సేవించుటకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, అవకాశాలను బట్టి దేవునికి వందనాలు. ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు. మనము ఆయన సారూప్యములోనికి మార్చబడుటకు, ఆయనకు కలిగినటువంటి మనస్సును మనము కూడా కలిగి ఉండుటకు, ఆయన రూపంలోనికి రూపాంతరము చెందుటకు మనల్ని ఆయన పిలిచి ఉన్నాడు, ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, రక్షణ ఇచ్చి ఉన్నాడు, ఆత్మ ముద్రను మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవాదేవునికి వందనాలను చెల్లిస్తున్నాము. కనాను యాత్రలో అనుభవాలు, వాటిని మనము ధ్యానం చేస్తూ ప్రస్తుతము మనము జీవిస్తున్నటువంటి క్రైస్తవ జీవిత ప్రయాణానికి కావలసినటువంటి పాఠాలను మనము నేర్చుకోవడానికి ప్రయత్నం మనం చేస్తున్నాము. దేవుడు ఇట్టి మంచి అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. దేవునికి వందనాలు. నిర్గమకాండము 17వ అధ్యాయము 6వ వచనము. నిర్గమకాండము 17వ అధ్యాయము 6వ వచనము. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలు పెద్దల కనుల ఎదుట అట్లు చేసెను. ఆ బండలో నుండి త్రాగుటకు నీళ్లు. మనము ధ్యానిస్తున్నటువంటి అంశం ఏమిటంటే క్రీస్తు అయినటువంటి బండ. ఆ బండనే క్రీస్తు. ఆ బండ ద్వారా అనేక అద్భుత కార్యములు, ఆ బండ ద్వారా రక్షణ, అనేక సమస్యలకు పరిష్కారము ఆ బండ ద్వారా పాత నిబంధనలోను మరియు క్రొత్త నిబంధనలోను ప్రస్తుతము మనం జీవిస్తున్నటువంటి కాలానికి, మనం వెళ్తున్నటువంటి ప్రయాణములలో మనము ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను జయించుటకు మనకు కావలసినటువంటిది ఆ బండ అయినటువంటి క్రీస్తు.
క్రీస్తును గూర్చినటువంటి ఉపదేశమును మనము ధ్యానం చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అది ఆయన పని. క్రీస్తును గూర్చి, క్రీస్తు బోధనను గూర్చి మనకు జ్ఞాపకము చేయుటయే పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని అయి ఉన్నది. దేవునికి స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 18వ వచనములో ఈ బండను గూర్చినటువంటి ఒక సత్యాన్ని మనము గమనిస్తే, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 18వ వచనంలో, నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుని మరిచితివి. నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గము. ఆశ్రయ దుర్గము అంటే ఆ పదానికి అర్థం ఏమిటంటే ఇంగ్లీష్లో రాక్ ఆఫ్ రెఫ్యూజ్ అంటే ఒక బండ దాగుకోవడానికి, లేకపోతే మనల్ని మనము కాపాడుకోవడానికి శత్రువు నుండి, శత్రువులు మనం తరిమినప్పుడు ఆ బండ వెనుకకు వెళ్ళి మనము దాగుకుంటే అక్కడ మనం ఆశ్రయము పొందితే దాన్ని ఏమంటారంటే రాక్ ఆఫ్ రెఫ్యూజ్, ఆశ్రయ దుర్గము. నిన్ను పుట్టించిన, ఇప్పుడు మనల్ని పుట్టించింది ఎవరు అయ్యా అంటే ఈ బండ. మనం పుట్టించినటువంటిది ఆశ్రయ దుర్గము. అదే మాటను ఇంకొక పర్యాయ పదంలో నిన్ను కనిన దేవుని మరచితి. నిన్ను కనిన, పుట్టించిన, కనిన. మనల్ని కనింది ఎవరు అంటే బండ. మనల్ని పుట్టించింది ఎవరయ్యా అంటే తిరిగి బండ. ఆ బండ క్రీస్తే. హల్లెలూయా. ఆ బండ క్రీస్తే. నూతన జన్మ, నూతన జన్మ. మనం ఎలా పుట్టాము? సరే, శరీర రీతిగా స్వాభావికముగా కాక మనము ఆత్మానుసారముగా మనము క్రీస్తు ద్వారా మరలా మనము పుట్టాము. దేవునికి స్తోత్రం. మన పునర్జన్మ అది క్రీస్తునందు ఉన్నటువంటి పునర్జన్మ. దేవునికి స్తోత్రం. అది మనకు 3వ అధ్యాయంలో యోహాను సువార్తలో మీరు ఏ విధముగా ఈ బండ నుండి ఏ విధముగా జన్మించారు. హల్లెలూయా. అది మన అనుభవము. ఈరోజు మన పాఠం ఏమిటంటే ఈ యొక్క క్రైస్తవ ప్రయాణంలో మొట్టమొదటగా మనము తిరిగి జన్మించినటువంటి అనుభవము.
యోహాను సువార్తలో 3వ అధ్యాయంలో మొదటి వచనాల నుండి, యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు అతని యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచకక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ నికోదేమనేటువంటి వ్యక్తి యేసుక్రీస్తు యొక్క గొప్పతనమును ఎరిగినటువంటి వాడు. మొదటిది, ఆ గొప్పతనమును కొనియాడుతున్నటువంటి వాడు. అంటే మన భాషలో మాట్లాడాలంటే దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు, కానీ రక్షణ లేదు, తిరిగి జన్మించినటువంటి అనుభవము లేదు. ఒకవేళ అదే స్థితి మనకున్నదేమో మనం పరీక్ష చేసుకోవాలి. అయ్యా, నువ్వు దేవుని నుండి వచ్చినటువంటి బోధకుడవు, దేవుడు నీకు తోడై ఉంటేనే గాని ఈ సూచక క్రియలు నువ్వు చెయ్యవు అంటే ఒక గొప్పతనాన్ని గుర్తించి ఆయనను కొనియాడి పొగిడి ఆరాధన చేస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు ఇది గుర్తించాడు. గుర్తించి లేదు లేదు లేదు, చూడు 3వ వచనం, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఒకరు ఆరాధన చేస్తుంటే యేసుక్రీస్తు నీ ఆరాధనకు మూలము తిరిగి జన్మించినటువంటి అనుభవము. ఈ తిరిగి జన్మించినటువంటి అనుభవం ఎక్కడి నుండి ప్రారంభమవుతుందంటే ఈ బండ నుండి ప్రారంభమవుతుంది. అందుకు నికోదేము, ముసలివాడైన నేను మనుషుడు ఎలాగో జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమున ప్రవేశించి జన్మించగలడా అని ఆయన అడగగా, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీటి మూలంగా జన్మించుట ఎక్కడి నుండి వస్తుంది నీరు? తిరిగి 6వ వచనంలో నిర్గమకాండము 17వ అధ్యాయము, బండ నుండి వస్తున్నటువంటి నీరు, బండ నుండి వస్తున్నటువంటి ఈ నీటి మూలముగా ఆత్మ మూలముగా, నీటి మూలముగా ఆత్మ మూలంగా, యేసుక్రీస్తు బండైనటువంటి యేసుక్రీస్తు మూలముగా ఆత్మ మూలముగా ఈ ఆత్మదేవుడు మన పాపములను ఒప్పింపచేసి ఆ పాపములను తీసివేయుటకు ఈ బండ అయినటువంటి ఈ రక్షకుడు నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టాడు, రక్తము కార్చాడు. ఆ రక్తములో మన పాపములను కడుగుకొనుట ద్వారా, యేసుక్రీస్తే రక్షకుడని గుర్తించుట ద్వారా, యేసుక్రీస్తే చనిపోయి తిరిగి లేచాడని నమ్ముట ద్వారా, విశ్వసించుట ద్వారా ఒకరు తిరిగి జన్మిస్తారు. అట్టి అనుభవము.
వింటున్నటువంటి నీవు ఒకవేళ ఆ రక్షణ అనుభవము లేకపోతే, ఇదిగో పాప భారమును అనేక రీతులుగా మోస్తున్నటువంటి ప్రజలారా, నీ పాప భారం వలన అనేక శ్రమలను ఎదుర్కొంటున్నటువంటి ప్రజలారా, సమస్తమైనటువంటి కీడులకు మూలము పాపము అని గుర్తించి ఆ పాపమును తీసివేయగల, నీ పాపమును క్షమించగల రక్షకుడు ఆ బండ క్రీస్తే అని నేను నోటితో ఒప్పుకొని ఆయనను నీ రక్షకునిగా, నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీవు తిరిగి జన్మించావు, నువ్వు రక్షించబడ్డావు. ఆ బండ నుండే మనకు రక్షణ. హల్లెలూయా. క్రైస్తవ చరిత్రలో చాలా సంవత్సరాలు, 1600 సంవత్సరాలు ఒక తప్పుడు సిద్ధాంతము బయలుదేరింది. అదేమిటంటే, రక్షణ క్రైస్తవ సంఘానికి వస్తేనే రక్షణ, క్రైస్తవ సంఘానికి వేరుగా రక్షణ లేదు అని బోధించారు. సంఘము దగ్గరనే రక్షణ అని బోధించారు. సంఘానికి వేరుగా బయట రక్షణ లేదని అన్నారు. అది తప్పుడు సిద్ధాంతమని మార్టిన్ లూథర్ గారు ఎదిరించాడు. లేదు లేదు, రక్షణ సంఘములో, క్రైస్తవ ఆలయాలలో లేదు, కానీ ఈ బండలో, ఈ క్రీస్తులో అక్కడ ఉన్నది. ఆ రక్షించబడిన వారు ఆరాధన చేయుటకు, సహవాసంగా కూడుకోవడానికి ఈ ఆలయానికి వస్తారు. కానీ ఆలయానికి వచ్చుట ద్వారా, కేవలము ప్రతి ఆదివారం వచ్చుట ద్వారా, ఆరాధన చేయుట ద్వారా రక్షణ రాదు. ఆరాధన చేస్తే రక్షణ రాదు. రక్షించబడిన వారు ఆరాధన చేస్తారు. ఇక్కడ నికోదేము గారు కూడా ఆరాధన చేశాడు, కానీ రక్షణ లేదు. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయ్యున్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాన్ని శబ్దము విందువే గాని అది మీ ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును అలాగున్నాడనెను. మొత్తానికి ఒక సమయంలో మన జీవితంలో ఎక్కడి నుండి వచ్చాడో, ఎక్కడి నుండి వచ్చాడో కానీ ఆ ఆత్మ మనలో పనిచేశాడు.
ఆ పని చేసినటువంటి సందర్భములో మనము ఆ శబ్దం విన్నాము. ఎట్లయితే అపోస్తుల కార్యములో 9వ అధ్యాయములో పౌలు గారు ఏం కనపడలేదు, కానీ వినపడింది. ఏమి కనపడలేదు, కానీ వినపడింది. ఆ ఆత్మస్వరము, ఆ క్రీస్తు స్వరము వినపడి ఆయన చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులు ఆయనకు గుర్తు చేసి ఆయనను స్వస్థపరిచి రక్షించి సేవకు పిలిచి బలముగా వాడుకున్నటువంటి ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. కనుక ఆత్మ ద్వారా ఈ కార్యముల యొక్క అనుభవము మన జీవితంలో ఏదో ఒక రోజు జరిగి అయి ఉండాలి. నువ్వు కన్నీరు విడిచి పశ్చాత్తాపపడినటువంటి దినము ఏదో ఒక రోజు అయి ఉండాలి. లేదు, మేము పుట్టుకతోనే క్రైస్తవులము, మా తల్లిదండ్రులు క్రైస్తవులు, మా పితరులు అబ్రహాము, యాకోబు, ఇస్సాకులు, కాబట్టి మేము నీతిమంతులము. లేదు, మేము కొన్ని క్రైస్తవ ఆచారాలకు సంబంధించినటువంటివి కొన్ని మేము ఆచరిస్తున్నాము గనుక మేము రక్షించబడినము, మేము పరలోక రాజ్య వాసులము అని అనుకొనుట మనల్ని మనము మోసపుచ్చుకొనుట, రక్షించబడ్డామన్నటువంటి భ్రమలో ఉన్నామేమో పరీక్ష మనం చేసుకోవాలి. ఇప్పుడు నికోదేము ఎంత వయసులో ఆయనకు రక్షణ లేదు, ముసలివాడైన నికోదేము, చాలా వయసు ఉన్నటువంటి ఈ యొక్క నికోదేము. చూడండి 4వ వచనం, అందుకు నికోదేము ముసలివాడైన మనుష్యుడేలాగు జన్మింపగలడు? ఇప్పటి వరకు వాక్యాన్ని చదువుతున్నాడు, ఇప్పటి వరకు ఆలయానికి వెళ్తున్నాడు, ఇప్పటి వరకు దశమ భాగాలు ఇస్తున్నాడు, ఇప్పటి వరకు ఉపవాసాలు చేస్తున్నాడు, ఇప్పటి వరకు ఇతరులకు బోధిస్తున్నాడు, కానీ రక్షణ లేదు. ఒకవేళ ఇవన్నీ మనం చేస్తున్నామేమో, ఇవన్నీ మనం చేస్తున్నామేమో. అపోస్తల కార్యములో 10వ అధ్యాయములో కొర్నేలి అనేటువంటి వ్యక్తి కూడా దాన ధర్మాలు, ప్రార్థనలు, భక్తి కార్యక్రమాలు, నీతి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాడు. మంచివాడు, అందరి మన్ననలను పొందినటువంటి వాడు, కానీ రక్షణ లేదు. ఈరోజు ఆ బండ నుండి వస్తున్నటువంటి ఈ రక్షణ ఈ రక్షణను మనము పొందుకున్నామా లేదా అన్నటువంటిది, రక్షణ లేకపోతే రక్షణ ప్రయాణము లేదు. ఎటు పోతున్నామో తెలియదు కదా. రక్షించబడిన వారు పరలోక రాజ్యానికి వారు మార్గాలను ఏర్పాటు చేసుకొని పరలోక రాజ్యము మార్గములో, అనగా క్రీస్తు మార్గములో, వాక్య మార్గములో పరిశుద్ధాత్మ స్వరమును విని ఆయన చూపించినటువంటి మార్గములో వెళ్తున్నటువంటి, సేవిస్తున్నటువంటి, ఆరాధిస్తున్నటువంటి నిశ్చయత వారికి కలిగి ఉన్నది. నువ్వు ఎంత వయసు వచ్చినా నీకు ఆ రక్షణ అనుభవము లేకపోతే, చూడండి, రక్షణ అనుభవం లేకపోవడం అనేటువంటిది అది మన తప్పు కాదు. అది ఎప్పటికైనా పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మనల్ని రక్షించేది. ఆయన కనికరం కొరకు మనము కనిపెట్టాలి. ప్రభువా, నాకైతే రక్షణ అనుభవం లేదు అని మనం ఒప్పుకోవాలి. ఏంటి గుర్తు ఏంటి? నేను రక్షించబడ్డానా లేదా అనే దానికి ఏంటి గుర్తు? చాలాసార్లు మనము ఈ విషయాలను మనం చెప్తూ వస్తున్నాము. నేను రక్షించబడ్డానా లేదా అన్నటువంటి విషయాలకు ఏ తప్పిదము ఏ సమయమున జరిగినా మన హృదయంలో నొచ్చుకొనుట. ఎంత నొచ్చుకొనుట అంటే చూడండి, మనము ఎప్పుడైనా ఏదైనా తప్పు, ఒక అబద్ధము, ఒక దొంగతనము, ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు దాని యొక్క తీవ్రతను ఎట్లా చూడాలంటే, మనం ఒక మనిషితో అబద్ధం ఆడినామని అనుకుంటాము. కాదు, దాని యొక్క తీవ్రత ఏంటంటే, అబద్ధం ఆడినటువంటి ఈ నాలుక, పౌలు గారి భాషలో, నేను క్రీస్తు నాలుక చేత అబద్ధము ఆడించాను. ఈ చేతులతో చేసినటువంటి తప్పిదము ఎవరు చేశారు? నేను కాదు, యేసుక్రీస్తు చేతులతో నేను పాపము చేపిస్తున్నాను. ఇది పౌలు గారు వాడినటువంటి భాష. నేను ఒక వ్యభిచారము చేస్తున్నటువంటి స్త్రీ మీద నా చెయ్యి వేస్తే యేసుక్రీస్తు అవయవమును తీసుకొని వ్యభిచార స్త్రీ మీద వేసినట్టు. పాపము యొక్క తప్పిదం యొక్క తీవ్రతను చూచే పద్ధతి ఇది. మనం అనుకుంటాము సాధారణంగా స్వభావ సిద్ధంగా తప్పులు జరుగుతాయి సార్, మరి ఏమీ తప్పు చేయకుండా ఎవరుంటారు అంటే ఆ తీవ్రతను, పాప తీవ్రతను గుర్తించే మనోనేత్రాలు ఉంటాయి చూడండి, వారు రక్షించబడ్డారు. అప్పుడు దాని విషయంలో అమ్మ ఇంత పెద్ద పాపం చేశాను నేను, అందరూ అనుకుంటారు అవును తప్పు జరిగింది ఒప్పుకుంటాం, అది కాదు. ఇప్పుడు క్రీస్తుతో మనం చేయించడం. అప్పుడు ఆ భారం మనకు తెలుస్తుంది, ఆ గిల్టీనెస్ మనకు అనిపెడుతుంది. వెంటనే యేసయ్యా నన్ను క్షమించుము ప్రభువా, యేసయ్యా నన్ను నీ రక్తంలో కడుగు ప్రభువా, పొరపాటున జరిగింది ప్రభువా, తొందరపాటుతో జరిగింది ప్రభువా అని ఆయన ఎదుట పశ్చాత్తాప పడేటటువంటి అలవాటు, ఆ మనస్సు రక్షించబడిన వారికి గుర్తు. ఇంకా నేను రక్షించబడ్డానా లేదా ఈ బండ నుండి అంటే నీతి మార్గము ఏమిటో నీకు తెలియను. పరిశుద్ధాత్మ దేవుడు నీతి మార్గాన్ని చూపిస్తాడు. ఇంకా ఈ తప్పు చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడు, నాకు తీర్పు ఉంటది, అమ్మో ఇది వద్దే వద్దు, ఇది వద్దే వద్దు అని భయము ఎవరికోనైనా ఉందా? అది ఆత్మదేవుని కార్యములు. రక్షించబడినటువంటి వారు ఉన్నటువంటి మరొక గుర్తు ఏంటంటే, నేను ఎప్పటికైనా క్రీస్తు వలె జీవించాలి. మనం చాలా మంది నాకు తెలుసు అది కొట్టేసుకున్నాం మేము, ఆ క్రీస్తు వలె ఎవరు జీవిస్తారు సార్? ఆయనంటే దేవుడు, ఆయనంటే పరిశుద్ధుడు, ఆయనంటే నీతిమంతుడు, ఆయన వల్ల ఎట్లా జీవిస్తాం మనము? దాన్ని వద్దులే, అంత స్థాయి వద్దులే, మామూలుగా ఇతరులతో పోల్చుకొని కొంత నీతిగా జీవిస్తే సరిపోతుందిలే అని అనుకునేటటువంటి వారి యొక్క రక్షణ అనుమానం. అనుమానం. రక్షించబడినటువంటి వారికి ఉన్నటువంటి ఆశ, ఆసక్తి, ఆశ, ఆసక్తి క్రీస్తు వలె ఉండాలని. యేసుని చూడాలని, యేసులాగా ఉండాలని నా ఆశయా. నేను యేసులాగా ఉండుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరవయ్యా. నేను యేసులాగా ఉండుటకు ఎవరొచ్చారు? పంపబడిన పరిశుద్ధాత్మ దేవుడు. సర్వాంతర్యామి సత్య స్వరూప ఇప్పుడే దిగిరవయ్యా. అంతటా ఉన్నటువంటి యేసుక్రీస్తు, వింటున్నటువంటి నీ దగ్గర కూడా ఆ ఆత్మదేవుడు ఉన్నాడు. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా, ఈ బండ నుండి రక్షించబడ్డామా లేదా మనకెట్ట తెలుస్తుంది? ఎట్ట తెలుస్తుంది అంటే దేవుని చిత్తమును ప్రకారం చేయాలి. హల్లెలూయా. దేవుని చిత్తము, ప్రభా ఇదేనా నీ చిత్తము? నేను ఈ లైఫ్ స్టైల్ని నేను ఎంచుకున్నాను, ఈ పనిలో ఈ పని చేయడానికి నేను పూనుకున్నాను, ఇదిగో ఫలానా ప్రాజెక్ట్ నేను చేయడానికి రెడీ అవుతున్నాను, ఇది నీ చిత్తమా ప్రభా? 7వ అధ్యాయము మత్తయి సువార్తలో 22వ వచనములో దేవుని చిత్తము లేకుండా అనేక మంచి పనులు, గొప్ప పనులు, గొప్ప సేవ చేస్తే వారందరూ కూడా నరకంలో ఉన్నారంట. ఎంత భయంకరం కదా, ఎంత భయము పుట్టించేది కదా. అదేంటయ్యా, మేము దేవుని సేవ చేస్తున్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని సేవ చేస్తున్నాము, దేవుడు నాకు ప్రవచన వరమునిచ్చాడు. ఈ ప్రవచన వరములు దేవుని చిత్తము లేకుండా ఉన్నటువంటి వారందరూ కూడా నరకంలో ఉంటారని మత్తయి సువార్తలు 7:22, 23 చెప్పబడింది. కారణం ఏంటంటే వీళ్ళు నా చిత్తమును వెదుకలేదు, నా చిత్త ప్రకారము చెయ్యలేదు, మానవులు కల్పించినటువంటి పద్ధతులలో ఇరుక్కుపోయారు. మానవులు కల్పించినటువంటి పద్ధతులలో ఇరుక్కుపోయారు. ఈ దినమున నువ్వు దేవుని చిత్తం కొరకు కనిపెడుతూ దేవుని చిత్తమే చేయాలి అన్న ఆ మనసుతో దృఢ నిశ్చయంతో ఉన్నావా, నువ్వు రక్షించబడ్డావు. అరే సువార్త చెప్పడం దేవుని చిత్తమే కదా, అరే పరిచర్య చేయుట దేవుని చిత్తమే కదా అని అనుకొని పోవుట కాదు. కాదు కాదు కాదు, నువ్వు అందరూ పరిచర్య చేసేది కాదు అది. దేవుని చిత్తములో నీ పిలుపును నీ ఏర్పాటును నిశ్చయం చేసుకొని ఆయన నీకు చూపించినటువంటి ఆ పరిచర్యలో నువ్వు చేయాలి. మీరు చెప్పండి, దయ్యాలు వెళ్ళగొట్టుట తప్ప రైటా? మరి దయ్యాలు వెళ్ళగొట్టిన వాళ్ళని ఎందుకు దేవుడు ఆ నరకంలో వేశాడు? స్వస్థపరచుట తప్ప రైటా? అరే స్వస్థపరచుట ఎంత మంచి కార్యము. వాళ్ళు దేవుని చిత్తం లేకుండా స్వస్థపరిచారు. స్వస్థపరిచిన వారు సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు నరకంలో ఉన్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకొని చెప్పండి? ఏంటి గుర్తు? మనం ఈ బండ నుండి రక్షించబడ్డామా?
నిన్ను సృష్టించినటువంటి నీ ఆశ్రయ దుర్గము. ఈ ఎవరు సృష్టించారంటే ఈ బండ సృష్టించిందంట మనం. నిన్ను కనిన, యోహాను సువార్తలో 1:12-13. ఎవరెవరెవరెవరెవరు ఆయన యందు విశ్వాసం ఉంచారో వారు దేవుని పిల్లలు. వీరు రక్త మాంసముల వలననైనను మానుసేచ్ఛ వలననైనను పుట్టినవారు కాదు. అది అయిపోయింది. మనము రక్త మాంసం వలన పుట్టాము. భార్యాభర్తలు మానుసేచ్ఛలు కలిగి శరీరమును ఉపయోగించి మనల్ని కన్నారు. అది అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక ఐడెంటిటీ, మీరు ఎవరి పిల్లలు? మేము దేవుని పిల్లలు. ఎట్లయినా నువ్వు దేవుని పిల్లలవు? క్రీస్తునందు మేము విశ్వాసం ఉంచాము. అంటే ఏమి విశ్వాసం ఉంచారు? స్వస్థపరుస్తాడన్నా, అద్భుతాలు చేస్తాడన్నా, సహాయం చేస్తాడన్నా? అవి తర్వాత సార్. మేము క్రీస్తునందు విశ్వాసం ఉంచిన దానికి కారణము మా పాప భారాన్ని ఆయన తీసివేయాలని. అక్కడ స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు ఎందుకు కావాలి? మాకు పిల్లలు లేరు సార్, ఆయన నమ్ముకుంటే వస్తారంట కదా. యేసుక్రీస్తుని ఎందుకు వెంబడించాలి? మాకు ఆర్థిక ఇబ్బందులున్న యేసుక్రీస్తును నమ్ముకుంటే ఆ అప్పులన్నీ పోతాయంట కదా. ఇదిగో నీకు స్వస్థత కావాలంటే స్వస్థత ఇస్తాడు. వెంటనే నిన్ను రక్షించాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. ఇదిగో నీ జీవితంలో అద్భుతం జరగాలంటే అద్భుతం చేస్తాడు. వెంటనే నువ్వు రక్షించబడాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. ఇదిగో నువ్వు ఇప్పుడు నీ శరీరంలో ఉన్నటువంటి రోగం పోవాలని ఎంతగా ఆశిస్తున్నావో వెంటనే అది పోగొట్టి స్వస్థపరిచి నీవు సంపూర్ణ రక్షణ అనుభవము కలిగి ఉండాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. ఈ రెండోది లేకుండా, రక్షణ లేకుండా కేవలము మనకు ఒక వైద్యుడు వలె ఎప్పుడు ఏది కావాలన్నా మనకి ఇవ్వడానికే యేసుక్రీస్తు లేడు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎంత అవకాశమును ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యమును చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు. మనము ఇతరుల రక్షణ కొరకు మనము ప్రార్థన చేయాలి. ఇతరుల రక్షణ కొరకు మనము ప్రార్థన చేద్దాం. రక్షణ కలిగినటువంటి వారు చేయవలసినటువంటి పని ఇతరుల రక్షణ కొరకు ప్రార్థన చేయుట.
ఆ సువార్తను వినిపించుట 10వ అధ్యాయం అపోస్తుల కార్యంలో. అనేకులు నా స్నేహితులు, నా బంధువులు, నా స్నేహితులలో, నా బంధువులలో అనేకులు రక్షించబడాలన్నటువంటిది ఆశ, ప్రార్థన, సువార్తను వినిపించుట. అట్టి కార్యంలో ప్రపంచంలో అనేక మంది చేస్తున్నారు. మన రక్షణ కొరకు వాళ్ళు చేశారు, సువార్తను వినిపించారు. కష్టపడి ప్రాణాలు పెట్టి వాళ్ళు మనకు సువార్తను వినిపించే అవకాశాన్ని దేవుడు వారికి ఆ అవకాశాలను ఇచ్చాడు. మనము ఆ రక్షించబడిన వారు ఆ పరిచర్య మనం తీసుకుందాము. మనమైనా సువార్త చెప్దాము. సువార్త చెప్పేటటువంటి వారికి మనం సహాయకరంగా ఉందాము. మీలో అనేక మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రభువు మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. క్రీస్తు రూపాన్ని, మనస్సును మనం కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. కానీ మొట్టమొదటగా ఈ బండ నుండి జన్మించిన అనుభవము మనకు ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ప్రార్థన. జీవం గల తండ్రి, ఆత్మదేవ, మాకిచ్చినటువంటి అద్భుతమైన అమూల్యమైన జీవం కలిగిన మాటలను బట్టి తండ్రి నీ కొందనాలు. అయ్యా, మేమే పాటి వారము ప్రభా, రక్షణ అనుభవమును బట్టి నీ కొందనాలు ప్రభా. నీవిచ్చినటువంటి రక్షణను నాయన మేము కొనసాగించుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క రక్షణ కృపయు, తిరిగి జన్మింప చేయగల పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.